వీరభద్రుడు అలాగే విష్ణువు మధ్య జరిగిన సంభాషణ గురించి చర్చించుకుంటూ మధ్యలో మనం ఆపేశాము, ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అవ్వడం వల్ల. ఇక అక్కడి నుంచి మిగతాది ఏం జరిగిందో మనం కంటిన్యూ చేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తున్నారు వీరభద్రుడితోటి, ఏమని అంటే, శివుడాన నేను శివద్రోహినా? నిజానికి నేనే అందరికన్నా శివభక్తుణ్ణి. అప్పుడు వీరభద్రుడు అన్నాడు, తెలుస్తూనే ఉంది తమ భక్తి తత్పరత, తప్పుగా అర్థం చేసుకోకు. యజ్ఞరక్షణ ప్రతిజ్ఞా పాలనలో ఇదొక భాగం. ప్రతిజ్ఞా భంగం ఆ పరమశివునికి ప్రీతికరం కాదు. నేను నిమిత్త మాత్రుని. మాటలు మాని మన కర్తవ్యం సంగతి తేల్చుట మహితాత్మ లక్షణం. నిజమే, నువ్వు అన్నట్లే కానిద్దాం. యుద్ధమే శివ సంకల్పమో అది చూద్దాం. చెప్పకనే చెప్పావా చక్రధారి? కథనమే కడకు కర్తవ్యమని తేల్చావు కదా, సంతోషం. కానీ ఇద్దరము శివవశంకరులమే. ఏది దారి? చింతించకు, కానున్నది కాకపోదు. ఇంత జరిగాక నేను యుద్ధంలో లేకపోవడం నీతి అనిపించుకోదు. నువ్వు నాపై శరపరంపరలు కురిపించు. నేను పోరాడినంతసేపు పోరాడి నా వశం కాకుంటే ఇక వైకుంఠం దారి పడతాను. ఈ విష్ణువు వీరభద్రుల సంవాదం వింటున్న దేవతలతో పాటు దక్షుడికి పోయాయనుకున్న ప్రాణాలు లేచి వచ్చినట్లయ్యాయి. రెట్టించిన ఉత్సాహంతో దేవతలు మళ్ళీ కథనసీమలో కాలు మోపారు. ఇంద్రుడు నందీశ్వరునితో, కాలుడు యమునితో, మహాబలుడు వరుణుడితో, అశ్ముడు అగ్నితో, కుబేరుడు కూష్మాండపతితో, చండుడు నిరృతితో, భృంగి వాయువుతో పోరులో ఉన్నారు. అంతకంతకు అది భీకరంగా కొనసాగింది. ఇరుపక్షాల శంఖానాదం మిన్నుముట్టింది. పాంచజన్యం శంఖారావ వినేసరికి దేవతలకు చెవుల్లో అమృతం పోసినట్లయింది. వెనుతిరగనున్న దేవతల్లో కొందరు మళ్లీ యుద్ధానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ విష్ణుమూర్తికి బాసటగా నిలిచారు. ఒక క్షేత్రపాలకుడికి మీదకి విష్ణు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. వీరభద్రుడు ఆ చక్రాన్ని అమాంతం మింగేశాడు. అసలే వీరభద్రుడు ఉగ్రుడై ఉందన్న ఆ వేడికి చక్రమే నామరూపాలు లేకపోయే ప్రమాదం ఉందని గ్రహించిన విష్ణువు నేర్పుగా వీరభద్రుడితో ద్వంద్వ యుద్ధానికి తలపడి దాన్ని అతడి చేతనే బయటికి రప్పించాడు. ఈలోగానే తన చేతనున్న త్రిశూలంతో విష్ణువు మీదకి లంఘించిన వీరభద్రుని శూలపు దాటికి విష్ణువుకి మూర్ఛ వచ్చినంత పనైంది.
మరోసారి చక్రం ప్రయోగం చేశాడు. ఈసారి చక్రము అది ప్రయోగించిన హస్తము కూడా స్తంభించిపోయాయి. వైదిక మంత్ర ప్రభావంతో మునీశ్వరులు చేతిని కదిల్చేలా చేసినప్పటికీ క్షణక్షణం భీకరమవుతున్న యుద్ధంలో ఆలోచనకు గాని కించిత్ ఆలస్యమునకు గాని చోటు లేనందున వెంటనే షార్జం అనే తన ధనస్సును అందుకున్నాడు విష్ణువు. ఏం లాభం, అది కూడా నిరర్ధకమైంది. దీంతో విష్ణువుకు అంతర్వాణి బోధ చేసిన ప్రకారం వైకుంఠం దారి పట్టాడు. వెన్నుడే వెన్నిచ్చి పారిపోతుండడంతో యజ్ఞాది దేవతల ప్రతిరూపం కనుక యజ్ఞమే ఒక మృగరూపంలో ఆకాశాన్ని పరుగు పెట్టసాగింది. యజ్ఞాన్ని వదలలేని ముఖ్యుల్లో కశ్యప ప్రజాపతి, ధర్మదేవత, అరిష్టనేమి, ఆంగిరసుడు, దత్తర్షి, కుశాశ్వుడు మొదలగు వారిని ఈడ్చి తన్నాడు వీరభద్రుడు. అదితికి సరస్వతికి ముక్కు కొనలు ఛేదించాడు. భృగుమహర్షికి కనుబొమ్మలు పెరికేశాడు. చంద్రుడి సూర్యుడి యొక్క పళ్ళుని రాళ్ళగొట్టేశాడు వీరభద్రుడు. ఇందులో రుద్రగణాలు యజ్ఞాగులు నార్పేశాయి. యజ్ఞకర్త అయిన దక్షుని వెత్తి పట్టుకొని వీరభద్రుడు కేవలం తన కొనగోటి అతడి తలను నీటి యజ్ఞగుండంలో పడేలా విసిరేశాడు. దాంతో సమరం ముగిసింది. విజయహాసంతో తన చెంత నిలిచిన వీరభద్రునికి వీరగణాధ్యక్ష పదవితో సత్కరించాడు శంభుడు. దక్షయజ్ఞ విధ్వంసం ముగిసి వీరభద్రుడు వెళ్ళిపోయిన తర్వాత యజ్ఞవాటిక బీభత్సమయంగా తయారైన ప్రాంతంలో హతులైన వారిని వెతుక్కుంటూ వారి వారి బంధుగణాలు అంతులేని ఆక్రోశంతో అక్కడికి చేరుకున్నాయి. ఒకరినొకరు ఓదార్చుకున్నారు. అంటే ఎప్పుడైతే ఈ యజ్ఞం అయిపోయిందో, అంటే యజ్ఞవాటిక శ్మశాన వాటికలాగా తయారైందో, వెంటనే వారి వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వచ్చి తమ వారి దేహాలు ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుక్కునే పనిలో పడ్డారనమాట. అంటే అంత భయంకరంగా ఉంది ఆ యొక్క ప్రదేశం. చూడ్డానికే చాలా భీతి గొలిపేలాగా, అంటే అంతటి ఉగ్ర రూపంతో ఉన్నాడు వీరభద్రుడు. తనకు అడ్డు వచ్చిన వారిని వచ్చినట్టుగా చంపుకుంటూ వెళ్ళిపోయారు. అలాగే మన దక్షుడి యొక్క తలను వెంటనే తెగిపడేలా చేసేశాడు. అందరూ కూడా కూడబలుక్కొని ప్రాణాలు దక్కించుకున్న వారందరూ ఏకమై బ్రహ్మచెంత చేరి తమకేదో దారి చూపించమన్నారు. ప్రజాపతి మార్గదర్శిగా వైకుంఠవాసి చెంతకు చేరారు అందరూ. బాగా యోగించిన మీదట వైకుంఠుడు చెప్పిన ఉపాయం మేరకు అందరూ తిరిగి మహాశ్మశాన వాటిని తలపింపజేసే యజ్ఞవాటిక చెంత చేరి అక్కడి నుండే పరమశివుని ప్రార్థించసాగారు. భక్తజన సులభుడైన వాడు, ఆత్మజన వశంకరుడైన వాడు కనుక వెంటనే శంకరుడు అక్కడ నిలిచాడు. నిత్య శ్మశాన వాసి కదా, అందులోని సతీదేవి మరణం వలన కలిగిన విచారంతో ఉన్నాడు. వైరాగ్యం ఆవరించిన మహాదేవుడి కంట నీరు తెప్పించేలా ఉన్నాయి అక్కడి హృదయ విదారక దృశ్యాలు.
యజ్ఞవాటిక బీభత్సాన్ని కల్లారా చూశాక తన ఆవేశం తెచ్చిన అనర్థమే ఇదంతా అని గ్రహించిన పరమశివుడు మరింత కరుణాసముద్రుడయ్యాడు. వీరభద్రుడు వినయంగా వెంట నిల్చుని ఉండడాన్ని గమనించిన శూలి యాగం కొనసాగకుండా నాశనమయ్యేలా చేయడం అంటే ఇంతమంది వినాశానికి కారకయ్యావు కదా వీరభద్ర అని అక్కడ మృతులై పడి ఉన్న వారందరిపైన తన అమృత దృష్టిని ప్రసరించాడు. శతగాత్రులు తాము కోల్పోయిన అవయవాలు తిరిగి పొందినప్పటికీ ఒకరి అవయవాలు ఒకరికి అతికించడం వల్ల అంగవైకల్యం ప్రాప్తించకుండా మిగిలారు. ఎప్పుడైతే ఇక శివుడు కూడా ఆ యొక్క ఏదైతే వీరభద్రుడు చేసినటువంటి ఈ మారణకాండ అయితే ఉందో ఆ మారణకాండను చూసిన తరువాత వెంటనే ఆయనకి మనసు కరిగిపోయింది. ఆ మనసు కరిగిన వెంటనే ఆయన ఏమన్నాడంటే, వెంటనే కూడా ఆయన మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఆ క్షతగాత్రులందరూ కూడా కోలుకునేలాగా చేశారు. స్వామి కోలుకునేలాగా చేశాడనమాట. హస్తాలు కోల్పోయిన అశ్విని దేవతలకు పూషుడు చేయూతనిచ్చాడు. కనుబొమ్మలు కోల్పోయిన భృగువుకు మేక వెంట్రుకలు తిరిగి కనుబొమ్మలను అద్దడం జరిగింది. ఇది చూశాక బ్రహ్మకు కూడా చిరు ఆశ కలిగింది. సమస్త విశ్వ సృష్టిని చేయగలిగినప్పటికీ దేవతల్ని తన సృజన శక్తితో బతికించగల నేర్పు ఎటూ తనకు లేనందున తన కుమారుడైన దక్ష ప్రజాపతిని సైతం ఆ పరమేశ్వరుడే పునర్జీవితుని చేయగలడని ఆశించాడు బ్రహ్మ. మహేశ్వరుని పరిపరి విధాలా స్తుతించసాగాడు. ఓ సర్వేశ్వరుడా, సర్వవ్యాపి, విశ్వరూప, విశ్వాత్మ, ఆపద్బాంధవ, జగద్రక్షక, ప్రపంచంలోని సమస్త ప్రాణులు సృష్టించడానికి, పోషించడానికి, లయింప చేయడానికి కర్తవైన నీకు అనంత కోటి ప్రణామాలు. పుత్రశోక పీడితుడైన నన్ను కరుణించి నాకు శరణం ప్రసాదించు మహేశ్వర అని సాష్టాంగపడ్డాడు. దయాళువైన ఆ బోలాశంకరుడు, సురజ్యేష్ఠ, దక్షుని మరణానికి ఎవరు కర్తలు కారయ్యా? అతడి అహంకారం అనే కర్మమే అతడిని మట్టుబెట్టింది. తన ఆధిపత్యమును చాటి చెప్పుటకు ఇతరుల ఆధిపత్యం ఔన్నత్యం గుర్తెరిగి ప్రవర్తించాలి. అది కనీస విచక్షణ. అలా ఏమీ లేకనే విర్రవీగిన నీ పుత్రునికి హాని కలిగింది. సరే, అయ్యిందేదో అయ్యింది అని వీరభద్రుని వైపు తిరిగి, వీరభద్ర, దక్షుని కళేబరంలో మొండె నుంచి పాదాల వరకు ఇక్కడ పడి ఉంది. తల మాత్రం కనిపించడం లేదు. కాస్త వెతికి తీసుకురావయ్యా అని ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా చెప్పుకోవాల్సిన విశేషం ఏమిటంటే, ఎవరైతే తను విర్రవీగుతున్నాడో, అంటే తన అహంకారంతో విర్రవీగుతున్నాడో, అది అవతల ఎప్పుడైతే మనకి ఎంతైతే ఉందో, అంటే జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాము, మనకేదో డబ్బులు ఉన్నాయనో లేదా అధికారం ఉందనో నువ్వు అహంకారం చూపిస్తే నీకన్నా గొప్పగా ఉన్న వాళ్ళు అవతల వాళ్ళు ఉంటారు కదా. అంటే మనం ఎవరితో పోటీ పడుతున్నామో ముందు మనం తెలుసుకోవాలి. వారు మనకన్నా ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకొని ఆ విధంగా మనం ప్రవర్తించాలి. అంతే తప్ప మనం అన్నీ మనకే తెలుసు అని చెప్పి మనం విర్రవీగినా, లేకపోతే అవతల వారి యొక్క ఆధిపత్యాన్ని ఒప్పుకోకుండా మనం గనక ఎదురు తిరిగినట్లయితే మనకి ఇలాంటి ఫలితాలే వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. పరమేశ, నన్ను మన్నించాలి. వీరావేశంలో నేను దక్షిణ శిరస్సును తెగతార్చినప్పుడు అది యజ్ఞగుండం ముందు ఎగిరిపడింది. ఆనవాళ్ళు మిగలకనే భస్మం అయిపోయింది. తాము సెలవిస్తే ఒక మేక తలకాయ ఉంది కనుక అది తీసుకురాగలను అని నివేదించాడు వీరభద్రుడు. ఒక్క క్షణం ఆలోచించి సరేనన్నాడు శివుడు. తక్షణం ఆ పని ఆచరించాడు వీరభద్రుడు. సాక్షాత్ మహేశ్వరు నుంచే ప్రాణ ప్రతిష్టాపన గావించబడిన దక్షుడు పునర్జీవితుడై బ్రహ్మకు బ్రహ్మానందం కలిగించాడు. తన పునర్జీవానికి కారకుడైన సర్వేశ్వరుని వినయ వందనాలతో వీక్షించి సనాతనమూర్తి, ఆదిదేవ, సకల లోక రక్షక, జగన్మంగళమూర్తి, ఈ పేర్లన్నిటికీ ఏకైక అర్హత కలిగి ఉన్న నీ పట్ల నేను ఆచరించిన అపరాధమునకు నన్ను మన్నించి పునః పునః ప్రార్థన అని పాపమును పోగొట్టు హరుడను పేరు సార్థక నామధేయుడవై సదాశివ నీకిదే నా అంజలి అంటూ సాగిలపడ్డాడు ఆ మేషముఖుడైనటువంటి దక్షుడు. దయాదృక్కులతో వీక్షిస్తూ దక్ష ప్రజాపతి ఒక గొప్ప దివ్యోపదేశమును గావించుంటివి వినుము. ఈ లోకంలో నా భక్తులు నాలుగు విధములుగా నుందురు. వారెవరనగా ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధాతురులు, జ్ఞానులు. వీటిలో మొదటి వారైన వారు ఆర్తులు. మాయామేయ జగత్తునందు ఆపదలు కలగ్గానే ఆర్తితో తమను కాపాడవలసిందిగా వేడుకోగా వారి పట్ల ఆర్తత్రాణ పరాయణగుచున్నాను. రెండో వారు జిజ్ఞాసులు. వీరికి నా ఎందుగల అపారమైన భక్తి చేత శివమయమైనట్లుగానే కనిపించే సర్వ పదార్థములు ఎందు నన్ను వెతుకుతూనే ఉంటారు, నన్ను శోధిస్తూనే ఉంటారు. వీరిలో ఇంకా జ్ఞానదశ అంకురస్థాయిలోనే ఉంటుంది. అందువల్ల అంతలోనే మాయకు లొంగిపోతూ దాన్ని పునః ఛేదిస్తూ నా తత్వ జిజ్ఞాసలో పడుతూ ఉంటారు. ఇంకా మూడవ శ్రేణి అర్ధాతురులు. భౌతిక ప్రపంచంలో జీవించడానికి అవసరమైన సకల అర్థాలను, ధన విజ్ఞాన భోగాదులను ఆతృతతో కోరుతూ ఉంటారు. చివరిది శ్రేష్టమైనది జ్ఞాన విభాగం. ఈ శ్రేణులకు వచ్చే నా భక్తులు సామాన్యుల వలె యోచించరు. జ్ఞానము లేకుండా నన్ను పూజించుట స్మరించుట వృధా. నీవు కేవలము కామ్యకర్మలను ఆచరించి పూనుకున్నావు. కర్మతో ఈ సంసారమును తరింపదలిచావు. జప దాన యజ్ఞాదులు కర్మఫలములు కోరి చేయువారు అజ్ఞానులు. జ్ఞానము కలగజేసే కర్మ ద్వారానే శివతత్వం అని చెప్పబడే నా అఖండతత్వం అవగతం కాగలదు అని బోధ చేశాడు. ఈ మహత్తర ఉపదేశము సాక్షాత్ శివముఖ నిర్గత భాషణంపైన వాగ్భూషణం. బాగా దీన్ని అవగతం చేసుకున్న మహామునులు మొదలగు వారంతా జ్ఞానులయ్యారు. బ్రహ్మ కూడా తన కుమారునికి ఉచిత రీతిన బోధలు చేసి తన లోకానికి పయనమయ్యాడు.
అంతటా శాంతి వెల్లివిరిసింది. వాస్తవానికి సతీదేవి మరణించినట్లుగా భావించరాదు. ఆమె దాక్షాయినిగా తన అంశ చాలించింది. ఒక గొప్ప పరసాధన కోసం ఆమె సతీదేవి అవతారాన్ని విరమించింది. ఆ సాధన కోసం ఆమె మరొక అవతారం ఉంది. ఆనాటికి సంధ్యాఛాయలము కొనడంతో కథాశ్రవణం సాధించాడు సూతమహర్షి. అంతా తమ తమ విధి విహిత కృత్యాల్లో నిమగ్నులయ్యారు. ఆ తర్వాత నెక్స్ట్ మనం చెప్పుకోబోయే మాత్రమైన విశేషం ఏమిటంటే శివపురాణంలో మనము ఇంకొక అత్రి అనసూయల గురించి చెప్పుకుందాం. ఈ శివపురాణంలో అత్రి మరియు అనసూయ. తిరిగి శౌనకాది మహర్షులంతా శివపురాణ శ్రవణైచ్ఛ ప్రకటించడంతో సూత పౌరాణికుడు అత్రి మహర్షి గాథతో తన ప్రవచనం ప్రారంభించాడు ఆ రోజున. ఈరోజు మనం ఇంకా అత్రి అనసూయల కథల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జిజ్ఞాసులారా, రుద్ర ఆవిర్భావం మాత్రమే కాదు, ఆ శివలీలలు కూడా అనంతమే. ఈ ఖండమునందు శివలీలా విలాసాలు చిత్తగించండి. కామదం అనే వనంలో అత్రి అనసూయ దంపతులు తపమాచరిస్తున్న తరుణంలోనే ఒకానొక మహాక్షామం దాపురించింది. అంటే ఒకసారి పెద్ద కరువు వచ్చిందంట. అయితే
అది పెరుగుంది కదా.
అయినా వారు శివధ్యానంలోనే అంటే శివధ్యాన తత్పరతను విడనాడలేదు. నీటి చుక్కలు సైతం ఎండిపోయిన కరువది. అందుకే అది మహాక్షామం అనవలసి ఉంది. అత్రి మహాముని ధ్యానం చాలించి జలం కావాలన్నాడు. అనసూయ పాపం ఎక్కడి నుంచి నీళ్ళు తెస్తుంది? అయినా సరే బయలుదేరింది. గంగ తారసపడింది. తన కోరిక చెప్పింది. అనసూయ పాతివ్రత్యానికి ముచ్చటపడి గంగ శివసమేతంగా ఆమెకు దర్శనమిచ్చింది. శివుడు అక్కడ లింగరూపుడే వచ్చాడు. వారి పుణ్యమాని ఆ ప్రాంత ప్రజలంతా సుఖించి తరించారు. దధీచి మహామునికి సుదర్శుడనే పుత్రుడు, అతని భార్య దుకూల. నిరంతరము సంభోగం ఆమెకు అత్యంత ఇష్టం. ఒకసారి దధీచికి పొరుగురు వెళ్ళవలసిన అవసరం వచ్చి శివార్చన విధి కొడుకుకు అప్పగించాడు. శివరాత్రి వచ్చింది. అన్ని కార్యాలు ఎంతో శ్రద్ధగా చేసినప్పటికీ భార్య ప్రోద్బలం వల్ల అర్చనకు ముందు భార్యతో రతి సలిపాడు. ఇంతలోనే శివార్చనకు వేళ మించిపోతూ ఉండడంతో అలాగే పూజ కానిచ్చేశాడు. శుచి కంటే భక్తికే అధిక ప్రాధాన్యం ఇచ్చిన రుద్రుడు కోపించి సుదర్శనుని జడుడిగా మార్చేశాడు. తండ్రికి ఈ సంగతి తెలిసి చండికగా కొలువై ఉన్న అమ్మవారి అనుగ్రహం సంపాదింపజేసి ఆమెకి కుమారుడిగా ఉండేలాగా మలిచాడు సుదర్శనుని. భార్య చండిక ప్రోద్బలంతో శివుడు సుదర్శనుని కుమారుడిగా ఒప్పుకున్నాడు. వరాలు అనుగ్రహించాడు. సుదర్శనుడి నలుగురు పుత్రులైన బ్రహ్మచారులను వటువులుగా స్థిరులై ఉండమని, వారిని పూజించిన అనంతరమే తమకు పూజ చేస్తే సంతసిస్తామని శివుడు వరాలిచ్చాడు. అనగా వటు భోజనంతోనే శివ పూజ పరిసమాప్తం చెందుతుందని భావం. వారికి అత్యంత ప్రాధాన్యతను శివుడే అనుగ్రహించాడు. వారి మహిమ అలాంటిది. మరి శివలీలలో అతి ముఖ్యమైనది విష్ణు సుదర్శన చక్రం పొందడానికి శివారాధనే కారణం అంటారు. ఆ లీల కూడా వినిపించండి అని శౌనకాది ఋషులంతా అడగ్గా సూతుడు ఇలా చెప్తున్నాడు. ఒకానొక సమయంలో దానవ మూకలు మహాబలవంతులైన త్రిలోకాల్లో ఉన్న సౌమ్యులందరినీ ముని దేవ మానవుల విచక్షణ లేకుండా హింసిస్తూ ఉన్నారు. దేవతలంతా విష్ణు చెంత చేరి దానవులను అణిచివేయాల్సిందిగా ప్రార్థించారు. ఇదంతా కాల వైపరీత్యం, ఇందుకు పరమశివారాధనయే శరణ్యం అని వారిని ఊరడించి పంపి అఖండ శివదీక్షలో మునిగిపోయాడు.
ఒక గొప్ప ఆలోచన స్ఫురించి 1000 కమలాలతో శివ సహస్రనామాలను అర్చించాలని నిర్ణయించుకున్నాడు. 1000 పువ్వులు కోసి తెచ్చిపెట్టుకున్నాడు. నామానికి ఒక పుష్పాన్ని అర్పిస్తున్నాడు. ఇక పరీక్షార్థం శివుడు ఒక పుష్పాన్ని కాజేశాడు. మాయమైన పుష్పం సంగతి 999 సంఖ్యకు చేరుకున్నా కానీ శివుడికి తెలియలేదు. అంటే శివునికి ఒక పుష్పం లోటు ఏర్పడిందని శ్రీహరికి తెలియలేదు. వెంటనే లోకులంతా కమలాక్షుడని తన పిలవడం సంగతి గుర్తొచ్చి ఆ 1000వ నామం పుష్పంతో సహా అర్చించడానికి తన నేత్రాన్ని పెకలించాలని సిద్ధమవుతుండగా పరమశివుడు వారిస్తూ ప్రత్యక్షమయ్యాడు. వాస్తవంగా విష్ణు అర్పించిన 1000 పువ్వులు అందాయి అని చెప్పి కరుణించాడు. దేవతల సంరక్షణార్థం ఇంత దుస్సాహసానికి ఒడిగట్టిన శ్రీహరిని మనస్ఫూర్తిగా దీవించి తనచే నిర్మితమైన సుదర్శనం అనే చక్రాన్ని ప్రసాదించి దీనికి ఎదురు లేదు, ఎంతమందిని నిర్జించినా తిరిగి నీ వద్ద చేరుకుంటుంది అని అనుగ్రహించాడు. అందువలన చక్రి అని, చక్రధరని, చక్రపాణి అని పేర్లు వచ్చాడు సూత పౌరాణికుడు. వ్యాఘ్రపాదుడనే ముని సత్తముని కొడుకే ఉపమన్యుడు. పసితనంలోనే తండ్రికి దూరమై ఈ బాలుడు తల్లి మేనమామల అండతో పెరిగాడు. బాల్యంలో అందరూ గోక్షీరం తాగుతుంటే కనీసం తల్లి పాలకైనా నోచుకొని ఉపమన్యుడు బాల్య చాపల్యం కొద్దీ పాల కోసం తల్లిని వేధించసాగాడు. ఆమెకు మార్గాంతరం తోచక ఉన్న ఒకే ఒక్క అన్నగారి అండను పోగొట్టుకోలేక ఒక ఉపాయం ఆలోచించింది. పేలపిండిని చిక్కగా నీళ్ళలో కలిపి అవే పాలని చెప్పి మరపింపజూసింది. బాలుడు అమోఘ మేధా సంపన్నుడు కావడంతో అది ఇట్టే పసిగట్టేశాడు. ఆ తల్లి తన అవస్థను చెప్పుకుంది. కొడుకుతోనే శివధ్యానం చేసి ఏకంగా పాలసముద్రాన్నే పొందుతానన్నాడు ఉపమన్యుడు. అతడికి అంత పట్టుదల కూడా ఉన్నదని ఆమెకు తెలుసు. ఓంకార పరబ్రహ్మైన శివమూర్తిని ప్రసన్నం చేసుకోవడానికి నమః శివాయ అనే పంచాక్షరిని తోడుగా చేసుకుని తపోనిష్టకు బయలుదేరాడు ఉపమన్యుడు. క్రమంగా ఉపమన్యుడి తపో తీవ్రత పెరిగి లోకాలను హడలెత్తించసాగింది. ఉపమన్యుడి దీక్షను పరీక్షించబోయాడు శివుడు. ఇంద్రుడి వేషంలో వెళ్ళి భోగభాగ్యాదులు ఇస్తానని ఆశ చూపించాడు. బూడిద తప్ప ఏమీ ఇవ్వలేని ఆ శివుణ్ణి అడుగుతావు, ఆయన ఏమిస్తాడు అని ఎద్దేవా చేశాడు. శివనింద భరింపజాలక చెవులు మూసుకొని తక్షణం అక్కడి నుంచి ఆ ఇంద్ర వేషధారిని కదలమని హెచ్చరించాడు ఉపమన్యుడు. ఇంకా తాత్సారం చేస్తున్న అతను వెళ్ళగొట్టాలని తల్లి తనకు రక్షగా ఇచ్చిన భస్మం పిడికిట్లో పట్టుకొని అఘోరాస్త్రం మది తలిచి ప్రయోగించబోగా అప్పుడు ప్రత్యక్షమయ్యాడు సూరి పార్వతీ సహితుడై. ఇదంతా నీలీలేనా శివ అని పరిపరి విధాల ప్రార్థించి శివుని కరుణకు పాత్రుడయ్యాడు. ఇష్టార్థ సిద్ధిని పొందాడు ఉపమన్యువు. పూర్వం శ్రీకృష్ణుడు ఒకసారి పుత్రార్థి అయి కైలాసగిరి చేరి అక్కడ శివదీక్షాపరుడైన ఉపమన్యుని చూసి, బాల్యం నుంచి శివజ్ఞానం చక్కగా ఎరిగి ఉన్న మహర్షి, శివమహిమ వివరించగల సమర్థులు కనుక నాకు శివలీలను వినిపించవలసిందిగా వేడుకొనుచున్నాను అని కోరాడు.
సమస్త శివలీలను బోధించి శివపంచాక్షరి ఉపదేశించి నేటికి 16 మాసాల్లో నీకు పరమేశ్వర సాత్కారం లభించుకాక అని దీవించాడు. ఆ విధంగానే శివపంచాక్షరి జపించిన శ్రీకృష్ణునికి 16వ నెలలో పార్వతీపతి ప్రత్యక్షమయ్యాడు. ఎన్ని వరాలు కావాలో అవన్నీ కోరుకోమన్నాడు శివుడు. శివభక్తి తత్పరులైన 10 మంది పుత్రులను అనుగ్రహించమన్నాడు శ్రీకృష్ణమూర్తి. కృష్ణ, శాపవశాన జన్మకే ఎదురు చూస్తున్న ఘోర సమర్థకుడనే ఆదిత్యుణ్ణి సాంబుడనే మహావీరుని పేరున నీకు పుత్రునిగా అనుగ్రహిస్తున్నాను. అంతేకాదు, నీవు మదియందు తలిచిన ఏ కోరికైనా నీకు సాధ్యపడుతుంది అని వరమిచ్చాడు కపర్తి. ఇంకా రేపు మనము గుణనిధుని కథ, ఈ గుణనిధుడే తర్వాత జన్మలో మనకి కుబేరుడిగా ఏ విధంగా రూపాంతరం చెందాడో దాని గురించిన విశేషాలను మనం రేపటి యొక్క పారాయణంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.
బయట.